Hi friends, welcome to Shaik karimulla YouTube channel. Friends, మీరు చూస్తున్న కోడేలు వంగూరు రఘురాం రెడ్డి గారి వెండి న్యూ కేటగిరీకి దిగవలసిన కోడేలు నంద్యాల జిల్లా కాంతినగర్లో ఉన్నాయి. నంద్యాల టౌన్ కాంతినగర్లో ఉన్నాయి ఫ్రెండ్స్. వంగూరు రఘురాం రెడ్డి గారండి. ఫ్రెండ్స్, ఇది రీసెంట్గా పళ్ళు కలిపింది. ఇది వాళ్ళ ఇంటి కోడే ఫ్రెండ్స్, న్యూ కేటగిరీ దిగవలసిన కోడే. ఫ్రెండ్స్, న్యూ కేటగిరీ దిగవలసిన కోడెలు వంగూరు రఘురామరెడ్డి గారి వెండి. ఈ సీజన్కి దిగనికైతే రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వారి షెడ్ అండి, ఎద్దులు కట్టుకునే షెడ్డు. మామూలుగా ఈ షెడ్డు వారిది. ఇది వాళ్ళ పాత కూడా ఫ్రెండ్స్. ఎలా ఉన్నా కామెంట్ చేయండి. నంద్యాల జిల్లా కాంతినగర్ వంగూరు రఘురామరెడ్డి గారివి న్యూ కేటగిరీకి దిగవలసిన కోడలు ఫ్రెండ్స్.